నమస్తే, welcome to T V four Telugu news. Penchikal Dinne చెరువు ప్రక్కన చుట్ట పొలం ఉన్నవారు కబ్జా. చెరువు ఆయకట్టు మొత్తం నూట యాభై రెండు ఎకరాలకి పైగా పైచిలుకు ఉంది. ఇప్పుడు డెబ్బై నుండి ఎనభై ఎకరాలు కబ్జాకు గురి కావడం జరిగింది. సూర్యాపేట జిల్లా కలెక్టర్ కి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏఈకి, గతంలో ఉన్న ఎంఆర్ఓకి, ఇప్పుడున్న ఎంఆర్ఓకి వినతి పత్రం ఇచ్చారు. హామీలు తప్ప సర్వే చేయకపోవడం విడ్డూరంగా ఉంది. హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీ మంత్రి ఉత్తమ కుమార్ రెడ్డి దృష్టికి కూడా దీనిపై వివరణ ఇస్తాం. తగిన న్యాయం చేయాలి. పెంచికల్ దిన్నే గ్రామ చెరువుని తక్షణమే అధికారులు స్పందించి సర్వే చేసి కబ్జాకు గురైన చెరువుని కాపాడాలని నేరేడుచర్ల టీడీపీ మండల అధ్యక్షులు ఇంజమూరి వెంకటయ్య డిమాండ్ చేశారు. దీనిపై స్పందించకపోతే దేనికైనా సిద్ధమని ఘాటన విమర్శలు అధికారులపై చేయడం జరిగింది. తక్షణమే స్పందించి న్యాయం చేయాలని గ్రామ ప్రజలు వేడుకుంటున్నారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు సిరికొండ నాగయ్య, యాడవల్లి వెంకట నర్సు, నరేష్.
సర్వే చేయాలి, అంతా చుట్టూ అద్దాలు నిర్మించాలని మేము కోరుతున్నాం. సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలం పెంచికదిన్నె ఊరు చెరువు దగ్గర మేము ఉన్నాం. మత్స్యశాఖ సొసైటీ సభ్యులం మేము. మా చెరువు దాదాపు నూట యాభై రెండు ఎకరాల పైచిలుకు విస్తీర్ణం ఉంటే, ఆయకట్టు ఉంటే రెండు వందల ఎనభై ఎనభై నుండి రెండు వందల తొంభై రెండు సర్వే నెంబర్ వరకు మాది ఉంది. అందులో రెండు వందల తొంభై ఒక్క సర్వే నెంబర్ డెబ్బై ఒక్క ఎకరాల చీరలో ఉంది. దాదాపు నూట ఇరవై యాభై రెండు ఎకరాలు ఉంటే ఇప్పుడు కనీసం యా డెబ్బై ఎనభై ఎకరాలు కూడా ఇప్పుడు మాకు ఇప్పుడు విస్తీర్ణం తగ్గింది. అంత చుట్టుపక్కల రైతులంతా కూడా ఆక్రమించారు. దీని మీద మేము జిల్లా కలెక్టర్ గారికి, సూర్యాపేట గారికి పలుసార్లు వినతి పత్రాలు ఇచ్చినాం. ఇరిగేషన్ నేరేడు జిల్లా ఏఈ గారికి ఇచ్చినాం, నీటిపారుదల శాఖ ఇచ్చినాం, రెవెన్యూ శాఖ తహసీల్దార్కి ఇచ్చినాం. ఇచ్చినా కూడా కలెక్టర్ గారి సిఫారసు మేరకు వస్తున్నారు, చుట్టూ తిరిగిపోతే తప్పితే సరైన సర్వే చేయట్లేదు. ఎవరైతే ఆక్రమించారో వాళ్ళ మీద చర్య తీసుకోవట్లేదు. మేము చాలా అన్యాయానికి గురవుతున్నాం. కేవలం మత్స్యశాఖకు సంబంధించిన మా చేపల పెంపకందారుల మాకే కాకుండా గ్రామానికి సంబంధించిన చాలామంది ఈ చెరువు ఊరికంటే పైన ఉంటుంది. ఆ ఊరి గ్రామస్తులకు రేపు రాబోయే ఎండాకాలంలో నీళ్లు కూడా తగ్గే పరిస్థితి ఉంది. పేద రైతులు చాలామంది ఈ చెరువు మీద ఆధారపడి వాళ్ళంతా కూడా వ్యవసాయం చేస్తారు. ఈ నీటి విస్తీర్ణం తగ్గడం వల్ల వాళ్ళు కూడా పంట పండించుకొని నష్టపోతారు. కాబట్టి ఇప్పటికైనా మరి మాకు జరుగుతున్న అన్యాయం పట్ల పలు రకాల అధికారులు, రెవెన్యూ శాఖ కానీ, ఇరిగేషన్ కానీ, మరి గౌరవ కలెక్టర్ గారి సిఫారసు మేరకు మమ్మల్ని వెంటనే వెంటనే ఇవన్నీ కూడా మీ అవసరం మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. గౌరవ మంత్రి గారు కూడా చొరవ చేసుకొని ఎవరైతే ఆక్రమించారో వాటి మీద వెంటనే మాకు చర్య చేసుకోవాలని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. మేము ఇట్లా పలుసార్లు మేము ఇక్కడ దరఖాస్తు ఇచ్చినాం. ఇచ్చినా కూడా మాకు కనీసం ఇట్లా మాకు న్యాయం జరగట్లేదు. కేవలం పేరుకే ఇట్లా చేస్తారు తప్పితే అధికారులు మాకు వచ్చి సర్వే చేయట్లేదని చెప్పి మేము గుర్తు చేస్తా ఉన్నాం.
నేను కాగితాలు ఏమైనా తెచ్చారా? ఈ దరఖాస్తు ఎప్పుడు ఇచ్చారు? ఇస్తే నేను.
ఉమ్.
పట్టించుకోవాలని లేదు.
సరిత మేడం ఎంఆర్ఓ గారు ఇప్పుడు ఇచ్చినాం, సైదులు గారు ఎంఆర్ఓ ఇచ్చినాం, ఇరిగేషన్ శాఖ ఇచ్చినాం. అయినా సరే వాళ్ళు వస్తురు, చూస్తురు, చుట్టూ తిరిగిపోతారు తప్పితే ఆక్రమితదారుల నుంచి మా హద్దులు నిర్ణయించి మాకు సర్వే చేయట్లేదు. కాబట్టి ఇప్పటికైనా దయచేసి వెంటనే ఉమ్, చేయాలని కూడా ఈ సందర్భంగా ఇక్కడ మా సొసైటీ తరపు నుంచి సీనియర్ సొసైటీ సభ్యులు నాగయ్య గారు మరియు ఎడల్ వెంకటకృష్ణ, వింజమూరి వెంకట, నేను, మా నరేష్ గౌడ్ గారు అందరూ కూడా మేము పత్రికా ముఖంగా మీడియా వారికి తెలియజేస్తున్నాం.
చెరువు గండిపడ్డా కానీ కూడా పట్టించుకోవట్లేదు, లెక్కలు పెట్టుకొని చెరువు.